నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామాన్ని పరిశీలనగా చూద్దాం. ఈ కనిపించే రోడ్డుని ఇటీవల అభివృద్ధి పనులుగా ఆధునీకరణ చేస్తున్నారు, విస్తరణ చేస్తున్నారు. ప్రక్కనే డ్రైన్ నిర్మాణం కోసం ఈ విధంగా విజయవాడ వెస్ట్ బైపాస్ ప్రక్కగా ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. ఇది చిన్నకాకాని నుంచి గొల్లపూడి వరకు వెళ్ళే వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణం ఈ నిడమర్రు ప్రాంతంలో పూర్తి అయిపోయింది దాదాపుగా. ఇటు నుంచి డైరెక్ట్గా మనం అమరావతి రాజధాని మీదుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఈ చెట్లను కూడా తొలగిస్తున్నారు. రోడ్డుని విస్తరణ చేసే దిశగా, అంటే 4 లైన్లు ఉంటుంది ఇక్కడ నుంచి మంగళగిరి నుంచి నిడమర్రు వైపుగా వెళ్ళే రహదారి అనమాట. ఇది 4 లైన్లు ఉంటుంది. అమరావతి రాజధాని వెళ్ళాలన్నా, అమరావతి నుంచి మంగళగిరి రావాలన్నా ఈ రోడ్డు ఎంతో అనుకూలంగా ఉంటుంది. అమరావతిలో నిర్మించే పెద్ద పెద్ద బిల్డింగులకి మెటీరియల్ కోసం కూడా ఇటు నుంచి ప్రొక్లైన్లు, లారీలు ఇవన్నీ మెటీరియల్ కోసం ఈ లైన్ నుంచి వెళ్తూ ఉంటాయి. ఈ దిశగా ఈ రోడ్డుని అభివృద్ధి చేయాలని ఈ విధంగా ప్రక్కనే ఉన్న ఈ చెట్లను కూడా తొలగిస్తున్నారు. డ్రైన్ నిర్మాణాలు కూడా ఏర్పాటు చేస్తారు. నిడమర్రు రోడ్డు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం నిడమర్రు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి నుంచి నిడమర్రు రోడ్డుని వెళ్తున్నాం. రైల్వే గేటు దాటిన తర్వాత నిడమర్రు రోడ్డు మనం చూస్తున్నాం. ఇది బాపూజీ నగర్, నిడమర్రు రోడ్డు బాపూజీ నగర్కి వచ్చామన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా కుడి చేయి వైపు వెళ్తే కురగల్లు వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా నిడమర్రు వెళ్ళిపోవచ్చు అనమాట. నిడమర్రు, కురగల్లు, నీరుకొండ ఇవన్నీ కూడా ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా అమృత యూనివర్సిటీకి కూడా ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి కూడా ఈ రోడ్డుని వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. నిడమర్రు గ్రామంలోకి వెళ్తున్నాం. ఈ విధంగా ప్రక్కన ఈ చెట్లను కూడా తొలగించారు. ఈ రోడ్డు విస్తరణ భాగంగా ఈ విధంగా ఇటీవల కాలంలో రోడ్డుని పెంచడానికి సాయిల్ టెస్టులు ఇవన్నీ కూడా ఇదే పూర్తి చేశారు. ఇక రోడ్డు విస్తరణ దిశగా పనులు ప్రారంభిస్తారు. ఇందాక మనం చూసింది నిడమర్రు రోడ్డు ప్రారంభ దశలో చూసాం. ఇక్కడ నుంచి నిడమర్రు గ్రామం అన్నమాట. నిడమర్రు అమరావతి రాజధానిలో ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. నిడమర్రు సచివాలయం దాటిన తర్వాత ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి కూడా వెళ్ళిపోవచ్చు. నిడమర్రు మెయిన్ రోడ్డు. నిడమర్రులో అన్ని పార్టీల నాయకులు మనకు కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశం నాయకులు, వైఎస్ఆర్ నాయకులు, కమ్యూనిస్ట్ నాయకులు, అన్ని పార్టీలకు మించి రైతు నాయకులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే నిడమర్రులో ఎక్కువ మల్లె తోటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మల్లె సాగు చేసే రైతులు నిడమర్రులో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకి మల్లెని ఎగుమతి చేస్తూ ఉంటారు. అది నిడమర్రు గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో బాపూజీ నగర్ దాటిన తర్వాత నిడమర్రు గ్రామం చూస్తున్నాం మనం.
బాపూజీ నగర్, బేతపూడి, కురగల్లు, నిడమర్రు ఇవన్నీ ప్రక్క పక్కనే మనం చూడొచ్చు అన్నమాట. డైరెక్ట్గా ఈ రోడ్డును వెళ్తే మనం నీరుకొండ వెళ్ళిపోవచ్చు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వెళ్ళిపోవచ్చు అనమాట. అమృత యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి డైరెక్ట్గా ఈ రోడ్డుని వెళ్ళిపోతూ ఉంటాయి వాహనాలన్నీ. ఈ దిశగా ఈ రోడ్డుని అభివృద్ధి చేయడం అంత సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఈ చెట్లన్నీ తొలగించేసి రోడ్డు విస్తరణ పనులుగా చేపడతారనమాట. నిడమర్రులో శివాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం, రామాలయం ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఎక్కువ మనకి మల్లె సాగు ఈ ప్రాంతంలో చేస్తూ ఉంటారు. మల్లె తోటలు మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. రైతులు, అభ్యుదయ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. విజయవాడకి ఎక్కువగా ఇక్కడ నుంచి ఎగుమతి చేస్తూ ఉంటారు మల్లెపూలని. అది ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామాన్ని మనం చూస్తున్నాం. నిడమర్రుకి రెండు రాష్ట్ర రహదారులు వెళ్తూ ఉంటాయన్నమాట ఈ మధ్య మార్గంగా. అంటే అమరావతి నుంచి వచ్చే రహదారులు నిడమర్రు గ్రామాన్ని కలుపుకుంటూ అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, రెండు రహదారులు నిడమర్రు గ్రామాన్ని కలుపుకుంటూ వస్తూ ఉంటాయి. ఒకటి ఎర్రబాలెం కలుపుకుంటూ వెళ్తుంది, ఒకటి మంగళగిరి వైపుగా వస్తుందన్నమాట. ఈ విధంగా రెండు రహదారులు విస్తరణ దిశగా అటువైపుగా అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఈ విధంగా మరింత అభివృద్ధి చెందే దిశగా మనం నిడమర్రు గ్రామాన్ని చూడవచ్చు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అన్నమాట ఇటు నుంచి. ఇటీవల ఈ చూస్తున్న రోడ్డును కూడా అభివృద్ధి చేశారు. ఈ తారు రోడ్డును కూడా గతంలో గుంతలు గుంతలుగా కనిపించేది. దీన్ని కూడా పరిశుభ్రంగా ఉండే విధంగా తాత్కాలిక పద్ధతుల మీద ఈ రోడ్డును కూడా నిర్మాణం చేశారని చెప్పాలి. డైరెక్ట్గా మనం ఇటు నుంచి వెళ్తే Kurugallu, Neerukonda, SRM university, Amrita university డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఈ చూస్తున్న బిల్డింగులు ఇటీవల కాలంలోనే కడుతున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లోనే కాక ఇండియాలోనే నెంబర్ 1 మోడల్ స్కూలుగా, మోడల్ కాలేజీగా అభివృద్ధి చేస్తున్నారు. మంత్రి నారా లోకేష్ గారి సహకారంతో మంగళగిరి నియోజకవర్గంలో నిడమర్రు ఒక మోడల్ స్కూలుగా, అమరావతి రాజధానిలోనే పెద్దదైన మోడల్ స్కూలుగా ఈ విధంగా నిర్మాణ పనులు చేపడుతున్నారు చూడండి. ప్రత్యేకంగా సైన్స్ ల్యాబ్ కూడా ఏర్పాటు చేస్తారు. ఆట స్థలం ఉంది, క్రికెట్ గ్రౌండు, వాలీబాల్ కోర్టు ఈ విధంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు చూడండి. బిల్డింగ్ నిర్మాణాలు వేగవంతంగా చేస్తున్నారు. ఇటీవల కాలంలో ప్రారంభించారు. ఇక్కడ తరగతులు కూడా జరుగుతున్నాయి. అభివృద్ధి చెందుతున్న నిడమర్రు గ్రామానికి ఈ హై స్కూల్ కాలేజీ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఆడిటోరియం కూడా ఉంది. Science lab, ground, cricket ground, volleyball court, ఈ విధంగా రూములు, ప్రత్యేకంగా వసతులు ఉండే విధంగా ఆధునిక పద్ధతిలో ఆధునిక ప్రభుత్వ కాలేజీగా ఏర్పాటు చేస్తున్నారు. గతంలో ఇక్కడ హై స్కూల్ ఉన్నప్పటికీ దాన్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. ఇటువైపుగా డ్రైన్ నిర్మాణం కూడా చేస్తున్నారు. ఈ మొత్తం మీద రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారి పర్యవేక్షణలో ఈ విధంగా అభివృద్ధి పనులు చేస్తున్నారు. నిడమర్రుకి మహర్దశ అనే చెప్పవచ్చు. అమరావతి రాజధానిలో ఇంటర్ లోపు పిల్లలందరూ కూడా ఇటువైపుగా చదువుకోవడానికి అవకాశంగా ఉండే విధంగా ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, ఒక మోడల్ హై స్కూల్ కాలేజీ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం నిడమర్రు గ్రామంలో. ఈ విధంగా ఇటువైపుగా డ్రైన్ నిర్మాణాన్ని కూడా సరిచేస్తున్నారు చూడండి ప్రత్యేకంగా. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతిలో అభివృద్ధి పనుల గురించి, అమరావతిలోని గ్రామాల విశేషాల గురించి, సంక్షేమ పథకాల గురించి, ప్రభుత్వ విధానాల గురించి ఎప్పటికప్పుడు ఏపీ అమరావతి ఛానల్లో వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ అమరావతి రాజధాని చూడండి, ఇవన్నీ మల్లి తోటలు. ఇందా మనం చెప్పుకున్నాం కదా, అన్నీ మల్లి తోటలు. ఇక్కడ నుంచి విజయవాడ పరిసర ప్రాంతాలకి లారీలు లారీలు మల్లి సాగు పంపుతూ ఉంటారన్నమాట. అంటే ఎగుమతి చేస్తూ ఉంటారు. నిడమర్రు గ్రామం అనగానే ఈ మల్లి తోటలు, మల్లెపూలు మనకు గుర్తుకొస్తాయి. అది ఈ గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అభ్యుదయ రైతులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఏదైనా సరే మరింత ఈ రోడ్డుని విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్డు విస్తరణ చేసి రెండు రహదారులు అమరావతి మీదుగా నిడమర్రు గ్రామాన్ని కలుపుకుంటూ అటుగా వెళ్ళటం మరింత సౌకర్యం పెరుగుతుంది కాబట్టి, రహదారి అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి ఇటువైపుగా రాకపోకలు ఎంతో సంతోషంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం రెండు లైన్లే ఉండే కాబట్టి దీన్ని కూడా విశాలం చేసినట్లయితే సౌకర్యవంతంగా ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చూడండి, ఇవన్నీ మల్లి తోటలే. నిడమర్రు గ్రామం అంటేనే మల్లి తోటలు ప్రసిద్ధి అనమాట. ఈ తాడి చెట్లను వీటిని కూడా తొలగిస్తారని చెప్తున్నారు. ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేస్తారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామాన్ని మనం చూస్తున్నాం. నిడమర్రు గ్రామం వెస్ట్ బైపాస్ రోడ్డు వెళ్ళటం, మోడల్ హై స్కూల్ కాలేజీ నిర్మాణం జరగటం ఈ ప్రాంతంలో ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఎస్ఆర్ఎం కాలేజీకి వెళ్ళిపోవచ్చు, అమృత యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్తే మనం కురగల్ వైపు వెళ్ళిపోవచ్చు. కురగల్ నుంచి నీరుకొండ కూడా వెళ్ళిపోవచ్చు. నీరుకొండ నుంచి అమరావతి రాజధాని సచివాలయం కూడా వెళ్ళిపోవచ్చు. ఏదైనా సరే రోడ్లు విస్తరణ చేసినట్లయితే, సౌకర్యాలు మరింత మెరుగ్గా పెంచినట్లయితే అందరికీ సంతోషంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా నిడమర్రుకి ఎన్నో సౌకర్యాలు కలగజేస్తున్నారు మంత్రి నారా లోకేష్ గారు. వర్షాలు కురుస్తున్న కారణంగా ఈ విధంగా కనిపిస్తుంది మనకి. వర్షాలు ఇప్పుడే తగ్గాయి. అమరావతి రాజధాని నిడమర్రు.